నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని, మీరు చెప్పిన మాటలు, మీరు ఇచ్చిన ప్రెస్ మీట్లు, ప్రెస్ నోట్లు నేను గుర్తు చేస్తా ఉన్నా. 27 మార్చ్ 2020 ప్రతి పంటకు నీరిస్తాం అంటే వర్షాకాలం పంటకైనా ఎండాకాలం పంటకైనా ఏ పంట వేసుకున్నా, అది మక్క పంట అయినా పత్తి పంట అయినా అది వరి పంట అయినా నీళ్లు అందిస్తామని చెప్పి ప్రకటించిన వారు స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదే రోజు ప్రతి గింజను ప్రతి పంటను కొంటాం, కందులు సేకరించినాం, మొక్కజొన్నలు కొన్నాం, వరిని కొంటున్నాం. దేశంలో ప్రతి పంటను ప్రతి గింజను కొన్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అని చెప్పి స్వయంగా ప్రకటించిన వ్యక్తి కూడా కేసీఆర్ గారే. అదే కేసీఆర్ గారు మార్చి 30 తారీఖు నాడు నాగార్జున సాగర్ ఎన్నికల సందర్భంలో గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఐకేపీ సెంటర్లు పెడతాం, సకాలంలో తెరుస్తాం, ప్రతి గింజ కొంటాం ఆయనే మాట్లాడిండు. అదే ముఖ్యమంత్రి గారు 13th September 2021 నాడు వరి వేయడమంటే ఉరివేసుకోవడమే స్వయంగా మాట్లాడిన వ్యక్తి కేసీఆర్ గారు. నవంబర్ 21 మళ్ళీ 2021 మళ్ళీ ఏమనిపించిందో ఏమి యాదికి వచ్చిందో కానీ ప్రతి గింజ కొంటాం. ఇవన్నీ నేను చెప్తున్నవన్నీ కూడా వాళ్ళ అధికార పార్టీ పత్రిక అయినటువంటి నమస్తే తెలంగాణలో కానీ, వాళ్ళ అధికార టీవీ ఛానల్ అయినటువంటి టీ న్యూస్లో కానీ ఇవన్నీ కూడా నిక్షిప్తంగా ఉంటాయి.